ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? టైం వచ్చేసి నైట్ 9:30 10 ప్రాంతంలో భారీ వర్షం, ఉరుములు మెరుపులు ఘోరంగా, అటు చల్ల వాన, మినుములు బొబ్బర్లు మొన్న చెప్పాగా ఫ్రెండ్స్. ఇగో పొలం కాడికి వచ్చాము. వర్షం వచ్చి తడితే నోటి కాడికి వచ్చింది గొల్ల. మాయమ్మ చూడండి దుబ్బ దుబ్బ లేచిపోతుంది. ఇప్పుడే ఖమ్మం పోయి షాపింగ్ చేసి వచ్చాము. నైట్ పూట బండి వేసుకొని ఇంటికాడ తడితే తడిచింది అనుకున్నాం, అనుకున్నా కానీ ఉండలేకపోయాం. మా అమ్మ మా నాన్న అసలు నోటికాడికి వచ్చింది కదా బొబ్బెర మినుము పెసర. టాటర్ దొక్కిచ్చాము ఇవాళ. టాటర్ దొక్కిచ్చాం కదా, ఇది దగ్గరికి వేయలేదు, మా ఒక్కడ వేయలేకపోయిండు. ఇప్పుడు వచ్చి మొత్తం అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లే. ఇంటిగా పనుకోలేకపోయినాం ఫ్రెండ్స్. అన్నం కూర కూడా తినలేము ఇక. మనాది గోస గోస. రాత్రిపూట టైంలో ఇగో మొత్తం కుప్పేస్తున్నారు మా వాళ్ళు. ఇప్పుడు నేను కూడా వీడియో తీయాలిగా ఫ్రెండ్స్. వీడియో తీయకపోతే మీకు ఎట్లా తెలుస్తుంది? వీడియో తీసినాక నేను కూడా జాయిన్ అవుతాను. ఇక మొత్తం కూడా కుప్పేసి మినుము బొబ్బర పెసర మొత్తం కుప్పేసి మూడు కుప్పలు అన్నమాట. ఈడ కుప్ప ఉంది, ఇంకో ఆడ అక్కడ కుప్ప ఉంది. మొత్తం దగ్గరకేసి పట్టాలు కప్పి రాళ్ళు వేసి ఇంటికి పోవాలా. పొరపాటున మేము ఇది కప్పలేదనుకో, నోటికాడికి వచ్చిన పంటంతా అసలు ఇది పండడమే తక్కువ, పండడమే తక్కువ. మళ్ళీ వామ్మో బండ్లు పెట్రోల్ అయిపోతుంది, బండ్లు లైట్లు వేసినాం మొత్తం దుబ్బ. నానా ఇందాక నేను పట్టాక పోయేది పగులున్నప్పుడే చూడు మనాది. ఇప్పుడు ఇంటికాడ అన్నం తినలేము, పనుకోలేము, ఉండలేము. ఉరువులు మెరుపులు పెడుతుంది, చల్ల గాలి వస్తుంది. ఈ గాలికి దుబ్బ చూడండి. ఇందాకంటే బాగా కొట్టిందిలే. అదే చేసినట్టయితే ఇప్పుడు అంటే ఇది ఎంత ఎందుకు చెప్తున్నారంటే ఫ్రెండ్స్, రైతుల పరిస్థితి కళ్ళంలో మిరపకాయలు ఉన్నప్పుడు, ఒడ్లు ఉన్నప్పుడు, మొక్కజొన్న ఉన్నప్పుడు, కళ్ళంలలో ఇట్లా ఉన్నప్పుడు వర్షం రాకపోయినా వర్షం మబ్బులు బట్టి ఉరుకులు పెడుతుంటే రైతు కడుపు నిండా ఇంటికి అన్నం తినలేవాడు, నిద్రపోలేవాడు. గోస గోస గోస. అదంతా కూడా ఒక రైతుకు తెలుస్తుంది బాధ. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మూడు కుప్పలు ఉన్నాయి. బాయ్ ఫ్రెండ్స్. చెప్పుకుంటే నేను ఇవన్నీ ఎక్కువ శాతం ఇక అమ్మో.